స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల వరకు కూడా 18,000 గ్రామాలకు పూర్తిగా కరెంటు స్తంభాలు లేవు. అంటే 2014 వరకు కూడా 2.5 కోట్ల ఇళ్లకి విద్యుత్తే లేదు. అలాంటి పరిస్థితి. ఏ దేశమైనా సరే ప్రపంచంలో తొందరగా అభివృద్ధి చెందాలి అనుకుంటే ఆ దేశం 100కి 100% విద్యుత్ ఉత్పత్తిలో ముందుండాలి. ఇందులో భారత్ ఇప్పుడు ఇది సాధిస్తుంది. 2014 తర్వాత మేము దాని మీద దృష్టి పెట్టాం, గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఎనర్జీ. ఈరోజు భారతదేశం ఎందుకు ఇంత తొందరగా అభివృద్ధి చెందింది అంటే ఆ విద్యుత్తుని మనం తొందరగా ఉత్పత్తి చేయగలుగుతున్నాం కాబట్టి. ఇంకా చేయాలి. 100కి 100% మనం విద్యుత్తుని క్లీన్ ఎనర్జీగా, గ్రీన్ ఎనర్జీగా తయారు చేయాలి. లేకపోతే మిగతా దేశాలతో పోటీ పడలేం. అందుకే ఈరోజు బీజేపీ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది. గ్రీన్ ఎనర్జీనే 100కి 100% అందించే ప్రక్రియ జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే రాజస్థాన్లో అనేక మొత్తం ఎడారి కాబట్టి అక్కడ చాలా వరకు కూడా కొన్ని వందల వేల ఎకరాల్లో సోలార్ ప్లాంట్ను అయితే నిర్మించారు. మళ్ళీ ఇప్పుడు 1,22,000 కోట్ల విలువైనటువంటి ఈ గ్రీన్ ఎనర్జీ తయారు చేయడానికి శంకుస్థాపనలు అయితే ప్రారంభించారు నరేంద్ర మోదీ గారు ఈరోజు. ఆయన ఈరోజు ఈ మాటలన్నీ చెప్పారు. కాంగ్రెస్ మొత్తం దోపిడీ చేసింది. ప్రభుత్వం మీద ఎక్కడ కూడా, అంటే ప్రభుత్వం ఎక్కడ కూడా విద్యుత్ యొక్క అవసరాలను పట్టించుకోలేదు. దేశానికి ఏం కావాలో అది ఇవ్వలేదు. పన్నుల రూపంలో, ద్రవ్యోల్బణ రూపంలో దేశాన్ని పూర్తిగా అసలు ప్రజలకి అందుబాటులో లేకుండా చేసేశారు. దేశాన్ని సర్వనాశనం చేసేశారు. దేశం ముందుకు వెళ్ళాలి అంటే చాలా వరకు పనికిరాని పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజలకి అన్నీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పేదరికాన్ని ఎంతవరకు దూరం చేసింది? పేద ప్రజలకి ఎప్పుడూ కూడా మనం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని కాదు, పేదరికాన్ని ఎంత దూరం చేయగలిగామనేది ప్రధానం. అదే ఈరోజు 2014 నుంచి మేము ఇప్పటి వరకు చేస్తున్నది. భవిష్యత్తులో మరో 20 సంవత్సరాల్లో పూర్తిగా పేదవాళ్ళే ఉండకూడదు. అందరూ కూడా అంటే గుడిసె లేని వాళ్ళు, అంటే ఇల్లు లేని వాళ్ళు, బట్ట కట్టుకోవడం లేని వాళ్ళు, పని లేకుండా ఉండే వాళ్ళు ఉండకూడదు. 2047 నాటికి పూర్తిగా దేశం అభివృద్ధి చెందిన దేశంగా, అలాగే ఉత్పత్తులు కూడా మన ఉత్పత్తుల మీదే ఆధారపడాలి. సింగిల్ మార్కెట్ మీద ఆధారపడము తప్పే, అలాగే దేశీయ ఉత్పత్తులు కూడా పెంపొందించుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం మీద, ప్రజల మీద, ఇద్దరి మీద బాధ్యత ఉంటుంది. ఆ రెండింటి మీద కూడా మీరు కూడా సపోర్ట్ చేయాల్సి ఉంటుందంటూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేశారు ఆయన.